ஓம் சுர்ண பைரவர் அருளே சக்தி தரும் வடிவு பைரவி அன்பே மகிழ்ச்சி தரும் அனைவருக்கும் மகிழ்ச்சியே சூழ்க காலபைரவர் அஷ்டாங்கம் देवराशसेव्यमानपावनाङ्क्रिबङ्गजं ज्वानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नादरादियोगवृन्दुवन्दितं दिगम्बरं काशिकापुरादिनादकालभैरवं भजे भैरवने वोची भैरवने वोची भैरवने वोची भैरवने वोची పానుగోడిస్పరంభవాదిహారంబరం నీలఖండపీయకం తృలోచనం కాళ కాళ అంబుదాక్షలమక్షరం కాసికాపురాది నాథకాళ భైరవం భజే భైరవ నే వో భైరవ నేవో భైరవే వోచి భైరవే వోచింగాసదండీమాధిగారణం దేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభు విచిత్రండవ ప్రియం కాశీకాపురాది నాదగాల భైరవం భజే భైరవనే వోచీ భైరవే వోచీ భైరవే వోచీ భైరవనే వోచి ముక్తి ముక్తిదాయకం ప్రజచ్చ చారు విఘ్నం భక్తవక్షలం శిరోదసమస్తలో విగ్రహం మిక్మణం మనోహరేదసంగణిం కాశీకాపురాదగాల భైరవంభజే భైరవే వోచి భైరవే వోచి భైరవనే వోచి भैरव ने தர்மசேது பாலகம் தர்மமாசநாசகம் கர்மபாச்சமோச்சகம் சுதர்மதாயகம் விபும் ஸ்வணவர்ணேஷபாஷோபிதாங்கமண்டலம் காசிகாபுராத காலபைரவம் வைரவனேற்றி ரத்பாதுகிரபாதுராமபாதுமதம் நித்தியமத்தியதீயமிஷ்டைபதம் நிரஞ்சனம் மூத்திதர்ப்பம் கலாதராணமோஷணம் காசிக ది నాదాైరవంభజ భైరవే వోచి భైరవే వోచి భైరవే వోచి వైరవే వోచి భైరవే వోత్రి అండఘాషపిండ పద్మాండకొోషసం తృష్టి పాద శాసనం అష్ట సిద్ధిదాయకం కపాలమాల కారణం కాశికాపురాదినాదకాల భైరవంభజే భైరవే వోచి భైరవే వోత్రి భైరవే వోచి భైరవే భూజంగనాయకం విశాలీర్తిదాయకం కాశీవాసి పుణ్యపాపశోధకం విభు నీతిమాగం గోపిదం పురాతనం జగత్పతి కాశీకాపురాదే నాదా వైరవం భజే భైరవ నే వో భైరవే వోచి భైరవే వోచి భైరవే వోచి భైరవే వోచి కాళవైరవాగం పడం దియ్యే మనోగరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్తనం సోగమోగల తైత தாபநாஷ்டம் தேவயாந்திரி கால வைரவாங்கி தந்து திருவம் காசிகா புராதே பைரவனே போற்றி பைரவனே போற்றி பைரவனே கோற்றி பைரவனே ஓற்றி பைரவனே போற்றி ஓம் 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 அனைவருக்கும் மகிழ்ச்சியே சூழ்க